రోజా మొత్తం మీద ఆన్ స్క్రీన్ రికార్డెడ్ వీడియోస్ తీయటంలో మళ్ళీ రికార్డ్ సృష్టించింది. పాపం నిన్న చాలా బాధపడుతూ వీడియో చేసింది. అందులో ఒక మాట మాట్లాడింది ఆమె, ఏమని? మహిళల్ని కన్నీళ్లు పెట్టించినా ఏడిపించినా ఎవ్వరు కూడా బాగుపడినట్టు చరిత్ర లేదు, అది చరిత్ర నిజం చేస్తుందని చెప్పింది. అది వాస్తవ విషయం, చరిత్ర నిజం చేసింది. అందులో ముఖ్యంగా నారా భువనేశ్వరి గారిని నిండు శాసనసభలో అవమానం చేసినారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వైసీపీకి బుద్ధి చెప్పారు. అయితే ఇంకా పురాణాల్లోకి వెళ్తే ఇంకా పురాణాల్లోకి వెళ్తే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోశాడు, ఆ తాటకి కాబట్టి. సో ఇప్పుడు ఎవరైతే రోజా మాట్లాడుతుందో రోజా కూడా సేమ్ అదే అదే తాటకి. ఎందుకు నేను అంటున్నాను, ఏంటి అసలు విషయం, అసలు ఎందుకు అనాలి రోజాని, ఎందుకు అనాలి? నేను అంటున్నా, రోజా రాజకీయాలని హోందాగా విమర్శించాలి, గౌరవపదంగా మాట్లాడాలి. అంతేగాని రోజా నా ఇష్టాసారంగా మాట్లాడతా, నేను ఏదైనా మాట్లాడతా, నన్ను నా నేను పాలిటిక్స్లో ఉన్నా, నన్ను నా నోటికి అందరూ భయపడాలి అని నువ్వు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా దానికి ఎదుటివాడిచ్చే కౌంటర్ను కూడా ధీటుగా తీసుకోవాలి. నువ్వేమో అమరావతి మహిళల్ని వాళ్ళ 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 భర్తల్ని ఆడింగి నా కొడుకులు పెళ్ళాన్ని ముందు పెట్టి రాజకీయం చేస్తానంటారు. ఇప్పుడు నీ మొగుడు ఆడింగి కూడా అంటే కాదు కాదు, మా ఆయన ఎన్నిసార్లు నా కోసం మాట్లాడాలి, ఎన్నిసార్లు మా ఆయన నా కోసం అవమానాలు పొందాలి, ఎన్నిసార్లు నా కోసం మా ఆయన బాధపడాలి, రాజకీయాలలో ఉంటే ఫ్రీగా అనేస్తారా అని చెప్తారు. నువ్వు ఫ్రీగా అన్నావు కదా ఫస్ట్. నువ్వు అమరావతి రైతుల రైతుల యొక్క ఆడబిడ్డల యొక్క భర్తల్ని ఆ పదం వాడకుండా ఉంటే నిన్ను నిన్ను ఆ పదం వాడేవాళ్ళు కాదు కదా. మరి నువ్వెందుకు వాడేవా ఆ మాట? అంటే నువ్వు ఫ్రీగా మాట్లాడతావా? నువ్వు మాట్లాడితే మిగతా వాళ్ళు రోజా జాయ్ జాయ్ కంగ్రాచులేషన్స్ అని చప్పట్లు కొట్టి నిన్ను ఎంకరేజ్ చేస్తారా? రాజకీయాలలో గౌరవ పదాన్ని వాడు. మహిళలు ఉద్యమం చేయకూడదా? మహిళలు రాజకీయాల్లోకి రాకూడదా? అందులో నువ్వు ఒక మహిళ అయి ఉండి నువ్వు ఒక మహిళ అయి ఉండి ఇంకో మహిళ గురించి మాట్లాడుతున్నావు. మరి ఇప్పుడు ఎవరు? నువ్వు శూర్పణఖ అయితేనే కదా, నువ్వు తాటికి అయితేనే కదా నువ్వు అటువంటి భాషను మాట్లాడగలిగావు. సరే, భూమా అఖిల ప్రియని ఏ డ్రెస్ వేసుకోవాలో కూడా నువ్వే చెప్తున్నావు. మొగరాయిలాగా చున్నీదారులు వేసుకున్నావు. అనిత అనితా గారిని కూడా అదే మాట అంటావు. తిరిగి వాళ్ళంటే నేను సినిమాలలో యాక్ట్ చేశాను, నాదొక ఫ్యాషన్, నేను ఒక ఫ్యాషన్ డిజైనర్ని, నేను అందరికీ కూడా ఒక రోల్ మోడల్ లాంటి దాన్ని, కాబట్టి నా వయసుతో సంబంధం లేదు, నేను ఏ డ్రెస్ అయినా వేస్తాను. ఎందుకంటే భూ మీరు మాట్లాడినప్పుడు భూమా అఖిలప్రియ గారి వయసు ముప్పై ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాలు, నీ వయసు ఇవాళకి యాభై ఐదు యాభై ఎనిమిది సంవత్సరాల పైన ఉంటుంది. నువ్వు ఇంకా చుడిదారు వేసుకొని, చుడిదారులు కంటే కూడా ఇంకా వెస్ట్రన్ డ్రెస్ వేసుకొని ఆ ఇటలీలోని ఎక్కడో టాటూ వేయించుకొని మరి ఆ దర్శనాలు ఇచ్చిన ఫోటోలు వాటి గురించి ప్రశ్నిస్తే నాకంటూ ప్రైవేట్ లైఫ్ ఉండదా అంటున్నా. మరి నువ్వు ఎదుటి వాళ్ళ ప్రైవేట్ లైఫ్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు పొలిటికల్ విమర్శలు చేయాలి, పొలిటికల్ విమర్శల గురించి మాట్లాడు. మరి మన తిరుపతిలో ఆడింగి నా కొడుకులను ఎందుకు వాడాలి? ఆ పదాన్ని ఎందుకు వాడాలి? నువ్వు వాడకుండా ఉంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా.
నీవు వాడ అటువంటి భాషను నువ్వు వాడకుండా ఉంటే గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు. ఎందుకు ఈ పదాల వల్ల వల్ల ఏంటి? నువ్వు నువ్వు హైప్ అయ్యావా, లేకపోతే పెద్ద రికగ్నైజర్ వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి నీకు అండగా ఉంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అండగా ఉంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ మాట్లాడమ్మా రోజా అని చెప్పి నీకు స్క్రిప్ట్ పంపిస్తున్నాడా? నువ్వు నీ పిల్లల గురించి, నీ భర్త గురించి, నీ ఫ్యామిలీ గురించి, నీ అన్న చెల్లెల గురించి, నీ అన్నదమ్ముల గురించి అంత ఆలోచిస్తున్నావే. ఎదుటి వాళ్ళకు ఫ్యామిలీస్ లేవా? ఎదుటి వాళ్ళకి పిల్లలు లేరా? ఎదుటి వాళ్ళకి ఆ అన్న చెల్లెలు లేరా? ఎవరు లేరా? నువ్వు మాట్లాడినటువంటి భాష ఎదుటి వాళ్ళ మీద మాట్లాడినప్పుడు వాళ్ళు ఏ విధంగా బాధపడతారు? వాళ్ళకి ఎంత బాధాకరమైనటువంటి ఇబ్బందిని, పెయిన్ అనుభవిస్తారో వాళ్ళకి తెలీదా? నువ్వు హైప్ కోసం దమ్ముంటే ఎవడైనా నన్ను రేప్ చేయండి మేడం, మీరు ఇట్లా అడిగారుగా మేడం అంటే నువ్వు చేస్తావా అంటే అంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి లాంగ్వేజెస్ని నువ్వెంత నువ్వు రెచ్చగొట్టావు. ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం గుర్తుకోండి, సీతాదేవి కన్నీళ్లు పెడితే రావణ రాజ్యం కూలింది. కానీ అదే శూర్పణఖ ముక్కు చెవులు కోస్తే ఆ కన్నీళ్లు పెట్టి ఏడిసినా కూడా రామరాజ్యానికి అడుగు కూడా కదల్లా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటి, నీ కెపాసిటీ ఏంటి, నువ్వు శూర్పణఖ లాంటి దానివి. కాబట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు, లేకపోతే ఆడింగి నా కొడుకులు, ఈ పదాలు వాడతావు. తిరిగి వాళ్ళు మాట్లాడేసరికి నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాదొక ప్రైవేట్ లైఫ్, నేను ఒక జీవితాన్ని, నేను ఒక సెలబ్రిటీస్ని సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎక్స్పోజ్ చేస్తాను, గ్లామరస్ పాత్రలు చేస్తాను, అంత మాత్రం చేత నాది వ్యాంప్ క్యారెక్టర్ అంటారా? నువ్వు సినిమాలలో యాక్ట్ చేసినందుకు నేను వ్యాంప్ క్యారెక్టర్ అల్లా. రాజకీయాలలో నువ్వు మాట్లాడుతున్నటువంటి భాష భాషను చూసి, నువ్వు ఉపయోగిస్తున్నటువంటి లాంగ్వేజ్ని చూసి, నువ్వు వాడేటువంటి పదాలను చూసి నీకు ఆ వ్యాంప్ క్యారెక్టర్గా వేశారు. అంతేగాని నీ సినిమాలలో యాక్ట్ చేసినందుకు నేను ఎవరు అనలా. సినిమా లైఫ్లో జయసుధ గారు వచ్చారు, జయప్రద గారు వచ్చారు, శారద గారు వచ్చారు, వీళ్ళంతా సినిమా ఫీల్డ్ నుంచి రాజకీయాలలోకి వచ్చారు, రాజకీయాలలో ఉన్నారు, వెళ్ళిపోయారు. కానీ ఇటువంటి లాంగ్వేజ్ ఎవడు వాళ్ళ, ఇటువంటి లాంగ్వేజెస్ని ఎవరు వాళ్ళ. ఈరోజు సుమలత గారు కూడా రాజకీయాలలో ఉన్నారు. కానీ ఎవ్వరూ లేనటువంటి దరిద్రమైనటువంటి లాంగ్వేజ్ నీ మీద ఎందుకు వాడుతున్నారు? నిన్ను ఎందుకు అటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నోరు మంచిదవ్వాలి, మనం మాట్లాడే మాట మంచిదవ్వాలి. నువ్వు మీడియా ముందుకు వచ్చేసి ఓ ఇట్లా ఏడ్ చేస్తే ఏడ్ చేస్తే ఎవరు నమ్మరు. నీ అవన్నీ కూడా నంగనా చేడుపులు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు హైప్ తేటం కోసం ఏడుస్తారంటారు. ఇంతకుముందు నువ్వు ఒక వీడియో మాట్లాడావు, హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నావా అంటే నాకు అర్థం కావట్లే, ఏంటి ఈ లాంగ్వేజ్ ఏంటి, ఈ హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకునే లాంగ్వేజ్ ఏంటి, ఈ లాంగ్వేజ్ నువ్వు పెట్టడం ద్వారా వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి, ఏంటి ఈ బాధ? నువ్వు ఒక మహిళవై ఉండి ఎదుటి మహిళని ట్యాకిల్ చేసేటప్పుడు, కౌంటర్ ఇచ్చేటప్పుడు ఎంత హుందాగా, ఎంత గౌరవపదంగా వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో వరుదు కళ్యాణి గారు ఉన్నారు, పుష్పశ్రీవాణి గారు ఉన్నారు, తానేటి వనిత గారు ఉన్నారు. వీళ్ళందరూ ఎవ్వరికీ కూడా ఇటువంటి లాంగ్వేజ్ వాడట్లేదు. నీకు శ్రీరెడ్డికి ఇంకా ఒకరిద్దరు ఉన్నారు, ఆ రెడ్డి గారు అమ్మాయి, ఇలాంటి వాళ్ళకు వాడుతున్నారంటే ఏ ఏ సెక్షన్ సంబంధించిన వాళ్ళు ఆ సెక్షన్లోకి వెళ్ళిపోతారు. ఈరోజు వరుదు కళ్యాణి గారి మీద ఎవరు నోరు జారి మాట్లాడట్లేదే, ఆమె ఆమె రాజకీయ విమర్శలు చేస్తున్నారు. ఎంత గౌరవపదమైనటువంటి ఆమెకి రెస్పెక్ట్గా కౌంటర్ ఇస్తున్నారు. నువ్వు కెలుక్కొని మరి వాళ్ళ దగ్గర వాళ్ళతో కెలికి తన్నించుకొని నాకు నొప్పులు వచ్చాయి, అమ్మో నన్ను దన్నారని నువ్వు బయటకు వచ్చి ఏడిస్తే ఎట్లా? నీ పిల్లల్ని నీ ఫోటోలు మార్ఫింగ్ చేసి నీ పిల్లల్ని పంపించాను, నువ్వు ఎంత బాధపడుతున్నావో అది కూడా ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నారా భువనేశ్వరి గారు అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మామూలుగా మామూలు మనుషులు ఎవరైనా సరే రాజకీయాలలో అరెస్ట్ అవుతారు, అది రేర్గా జరిగేటువంటి అంశం, అది ఎవరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. స్వీట్లు పంచి, బాణాసంచలు కాల్చి, టపాసులు కాల్చి, స్వీట్లు పంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వెంకటేశ్వర స్వామికి మొక్కు తెచ్చుకున్నానని చెప్పావే, మరి ఇట్లాంటి ఇట్లాంటి పనులు చేసే వాళ్ళందరినీ ఏమంటారు? శూర్పణఖ కనుక ఏమంటారు? తాటకే అనక ఏ ఏ జాతికి సంబంధించిన ఆడదాన్ని అంటారు నేను చెప్పు? అదే నువ్వు సరిగ్గా ప్రవర్తిస్తే, రాజకీయాల్లో సరిగ్గా ఉంటే, విలువలు సరిగ్గా ఉంటే, నువ్వు సరిగ్గా మాట్లాడి చస్తే ఈరోజు నీకు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. నిన్ను ఈరోజు వ్యాంప్ క్యారెక్టర్గా చేసినటువంటి ఒక మహిళగా చిత్రీకరించే వాళ్ళు కాదు కదా. నువ్వు ఆయన అన్న మాటలో తప్పేముంది? నీ నీ భాషలో నువ్వు మాట్లాడినటువంటి ఫిల్టీ లాంగ్వేజ్తో పోల్చుకుంటే గాలి భానుప్రకాష్ గారు మాట్లాడింది సున్నా పాయింట్ వన్ వన్ పర్సెంటేజ్ కూడా ఆయన ఆయన తప్పులేదు. ఎందుకంటే ఇప్పుడు నీ జీవితం ఏంటి, నువ్వు తెలుగుదేశం పార్టీలో రాజకీయ ప్రస్తావన ప్రారంభించిన అడిగి నీ బతుకేంటి అందరికీ తెలుసు. సినిమాలలో మీ అన్నల చేతులు కాల్చుకుంటే మొత్తం సినిమాలలో సర్పయాగమో ఏదో సినిమాలో మొత్తం పోతే ఆ రోజు కనీసం తినటానికి ఉండటానికి కూడా లేక కూకట్పల్లిలో పన్నెండు వేల రూపాయలు రెంట్ కట్టలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు పోనీలో ఒక తెలుగు మహిళ, అందులో మా చిత్తూరు జిల్లా అమ్మాయి, రాజకీయంగా ఏదో ఒడిదుడుకుల్లో రాజకీయాలు ఎదుగుతూ నిలదొక్కున్నదనే ఉద్దేశంతో నీకు రాష్ట్ర మహిళా అధ్యక్ష పదవి ఇచ్చారు. ఇస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి మీద పంచలు ఉడదీస్తంతా, రాజశేఖర రెడ్డి పంచలు పీకుతా, నేనంటే ఏంటో చూపిస్తానన్నారు. సరిగ్గా ఐదేళ్ల తర్వాత మళ్ళీ పోయి రాజశేఖర రెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చావు. ఆయన ఆయన పుష్పగుచ్చం ఇవ్వడంతో ఆయన ఆయన మీద చివరికి పూలదండ వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత నుంచి నీ లెగ్ పవరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్ప్రెడ్ అయిపోయింది, టంగ్ పవర్ రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ అయిపోయింది. అయినప్పటికీ అవన్నీ పక్కన పెట్టేసి దున్నపోతు మీద వానబడ్డట్టు కనీసం నేను రాజకీయాలలో ఉన్నా, నేను ఒక మహిళని, ఇంతకుముందు నేను ఒక సినిమా ఆర్టిస్ట్ని, నాకంటూ ఒక వే ఉంది, నేను మాట్లాడేటప్పుడు ఎంత గౌరవపదమైనటువంటి భాషను ఉపయోగించాలి అనేటువంటి భాషను వదిలేసి ఆడు ఈడు వాడేంటి ఈడేంటి ఆనా కొడుకు ఈనా కొడుకు పిల్లపిత్రేగాడు పిల్లపిత్రేగాడు గాడిదకు వచ్చినట్టు వయసు వచ్చింది. అసలు నువ్వు మాట్లాడే మా భాష ఇక అసలు ఇంకో అసలు ఎంత చెత్తమైనటువంటి లాంగ్వేజ్ వాడుతున్నావు. ఇలా మళ్ళీ సాక్షి ఛానల్లో పోయి కూర్చొని ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీలోని మహిళలందరూ చిటికిలేసి ఏయ్ నువ్వు క్షమాపణ చెప్తావా చెప్పవా? నేను అడుగుతున్నా, అసలు రోజా మాట్లాడిన భాషను ఎవరైనా సమర్థిస్తారా? ఈరోజు రోజా స్టూడియోలోకి వచ్చి ఎందుకు ఏడ్చింది అంటే లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పి రోజా ఏడ్చింది. అసలు రోజా మాట్లాడినటువంటి ఒక్క వీడియో నేను చూపిస్తాను. అసలు మొత్తం ఇన్స్టాగ్రామ్ని అన్ని అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫారాల్ని రోజా మాట్లాడినటువంటి మాటలు షేక్ చేస్తుంది. అటువంటి లాంగ్వేజెస్ని రోజా వాడుతుంది.
అది ఒక్కసారి చూడండి ఇక్కడ మీరు.
కర్ణాటకలో ఏరోస్పేస్ పార్క్ డెవలప్ చేయాలనుకుందంట కర్ణాటక గవర్నమెంట్.
సరే, అసలు ఒక్కసారి చూడండి ఎటువంటి లాంగ్వేజ్ వాడుతుందో మనం చూస్తే అర్థమైపోయింది.
కర్ణాటకలో ఏరోస్పేస్ పార్క్ కర్ణాటకలో ఏరో కర్ణాటకలో.
అటువంటి రోజా కూడా అటువంటి రోజా కూడా ఈరోజు మీడియా ముందుకు వచ్చి నా అంతటో లేరు,
ఎంతసేపు మా అమ్మ తిట్టారు, నా పెళ్ళాన్ని తిట్టారు, నా పిల్లల్ని తిట్టారు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఎవరు తిట్టారు? నీ పెళ్ళాన్ని ఎవరు తిట్టారు? మీ అమ్మని ఎవరు తిట్టారు? ఎంతసేపు మా అమ్మ తిట్టారు, నా పెళ్ళాన్ని తిట్టారు, నా పిల్లల్ని తిట్టారు. ఎవరు తిట్టారు? నీ పెళ్ళాన్ని ఎవరు తిట్టారు? మీ అమ్మని ఎవరు తిట్టారు?
చంద్రబాబు నాయుడు గారు బాధపడితే, అంటే నిండు శాసనసభలో అవమానపరిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాధపడితే రోజా మాట్లాడింది, ఏం సిగ్గులేదా, ఆడదానిలాగా ఏడుస్తున్నావు, నా పెళ్ళాన్ని తిట్టారు, నా పిల్లల్ని తిట్టారు, నా భార్యని తిట్టారు, ఎవరు తిట్టాడని చెప్పేసి మాట్లాడింది. ఇవాళ రోజా రెండు నిమిషాలకు ఒకసారి సాక్షిలోకి వెళ్ళి సాక్షి వాళ్ళకి మాట్లాడుతూ నా భర్తను అవమానపరిచారు, నాకు నా ఫోటోలు ఎడిటింగ్ మార్పింగ్ చేసి నా పిల్లలకు పంపించారు, నా పిల్లలు చాలా చిన్న పిల్లలు, వాళ్ళు మనసు నొచ్చుకున్నారు, మా అన్నలు బాధపడ్డారు, రాజకీయాలు ఉంటే నా భర్త బా అంటే అంటే నీకొక్కదానికే పెయిన్, నీకొక్కదానికే జీవితం, మిగతా ఎవడు మనుషులు కాదు, వాళ్ళని అసలు మనుషులుగా కన్సిడర్ చేయు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు. మీడియా ముందుకు వస్తే అడ్డు అదుపు లేకుండా రోజా జిందాబాద్ అనగా నైంటీ ఎంఎల్ తాగినటువంటి కోతికి కానీ తిక్కరేగినట్టు రేగి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు. అసలు ఈ ఐస్ క్రీములు పెట్టుకునే సంస్కృతి ఏంది నాకు అర్థం కావట్లా. ఈ ఐస్ క్రీములు పెట్టుకునే సంస్కృతి ఎక్కడి నుంచి నేర్చుకున్నావు నువ్వు? ఈ ఐస్ క్రీములు పెట్టుకునే సంస్కృతి ఏంటి? నువ్వు ఒక బాధ్యత ఉన్నటువంటి మీడియాలో ఉండి పది మందికి రిప్రజెంటేటివ్గా ఉండి ఒక సెలబ్రిటీగా ఉన్నటువంటి వాళ్ళు ఆ జబర్దస్త్లో ఉన్నటువంటి డబుల్ మీనింగ్ డైలాగులు, ఆ యానల్ డైలాగులు, ఆ మూతి తిప్పటాలు, ఆ ముడ్డి తిప్పటాలు లాంటి డైలాగులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నానంటూ ప్రజలు చివరికి రోజా అంటే చీ ఒక డర్టీ చెత్త కుప్ప, పెంట కుప్ప లాంటిది రోజా అనే స్థాయికి దిగదార్చుకున్నావు నువ్వు. ఈరోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏడిస్తే అసలు నాకు అర్థం కావట్లా. మొగుణ్ణి కొట్టి మొగసాలకేసినట్టు అంకమ్మ నువ్వే కొట్టి నువ్వే కొట్టి నువ్వే ఏడుస్తున్నావు రోజా. సిగ్గుండాలి కనీసం నీకు, కొంచెమైనా ఆత్మవిమర్శ చేసుకోవాలి నువ్వు.